హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు లోడుకు కోడూరు నుంచి చెన్నైకి లోడ్ అయితే వచ్చింది. యాక్చువల్లీ అన్న వచ్చేసి మనకు కర్నూలుకి అని చెప్పి చెప్పిండు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కర్నూలుకి క్యాన్సిల్ అయిందని చెప్పేసి చెన్నైకి చెప్పిండు. సరే ఎక్కడికైతే ఏందనేసి నేనైతే ఓకే లేపు వెళ్తానని చెప్పి చెప్పినాను. మనమైతే లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ కోడూరు దగ్గ కోడూరు నుంచి చిట్వేలు దగ్గరలో ఇది లోడింగ్ పాయింట్. సరే అన్నోళ్ళు అయితే ఇక్కడ దింపేసి నేనైతే కాసేపు పడుకుంటానన్నా, నైట్ జర్నీ ఉంటుందని చెప్పి చెప్పినాను. ఓకే అని చెప్పిండ్రు. వచ్చేసరికి లోడ్ అయితే చేసినారు. వేరే చోట అయితే మళ్ళీ ఇంకొక పాయింట్లో అయితే పెట్టినాము అక్కడే పక్కనే. బట్ ఏంటంటే అట్లా పోయి చాయ్ తాగేస్తామని చెప్పేసి వెళ్దాం అనుకుంటే కింద చూస్తే మనకైతే టైర్ వచ్చేసరికి గాలి తగ్గి ఉండాది. ఏమని చెప్పేసి వాల్పిన్ దగ్గర కొంచెం చెమ్మ చేసి చూద్దామని చెప్పేసి ఆగినాను. చూస్తే లీక్ అవుతా ఉంది. మనం ఈ బండి తీసుకున్న తర్వాత ఇది నాలుగో నెల, ఇంతవరకు ఒక్కసారి కనుక మనకైతే టైర్ ప్రాబ్లం అయితే హెయిర్ తగ్గడం కానీ పంచర్ కానీ అవ్వలేదు, కొత్త టైర్లు కాబట్టి. సరే ఇవన్నీ మామూలే జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి నేనైతే జాక్ అన్ని తీసి రెడీగా ఎత్తేసి మనమైతే బోల్టులు అయితే లూజ్ చేస్తున్నాను. లూజ్ చేసి మనమైతే టైర్ అయితే చేంజ్ చేసుకొని వెళ్ళాలి. ఈ బడా దోస్తులో నాకు నచ్చింది ఒకే ఒకటి బ్రదర్, మీకైతే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. బొలెరోకైతే డిక్కీలోంచి ఈజీగా లాక్కోవచ్చు టైర్ అయితే. ఇప్పుడు వచ్చిన టూ పాయింట్ ఓకి అయితే సైడ్ అయితే ఇచ్చిండు. దీనికి మాత్రం కింద ఇట్లా ఈ విధంగా పెట్టిండు. ఒక ఒక సింగిల్ డ్రైవర్ పోయినప్పుడైతే చాలా కష్టంగా అయితే ఉంటుంది. డిక్కీలోంచి టైర్ దించుకోవాలన్నా డిక్కీకి తగిలేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది ఒక్కటి పెద్ద మైనస్ పాయింట్. ఇంకోటి ఇంకో ఉంది మైనస్ పాయింట్ ఏంటంటే క్లచ్ అయితే కొద్దిగా హార్డ్ అయితే ఉంటుంది, కేబుల్ క్లచ్ కాబట్టి సిటీలో ఏదన్నా ట్రాఫిక్ విషయంలో ఒక ట్రాఫిక్లో అందుకే ఎరకపోయినప్పుడు మనం క్లచ్ ఎక్కువ యూజ్ చేయాలంటే కాలంటే చాలా పెయిన్ అయితే వస్తుంది మనకైతే. ఈ రెండు మైనస్ పాయింట్లు. టైర్ అయితే చేంజ్ చేసుకొని నేనైతే స్టెప్ని అయితే వేసుకున్నాను. కానీ స్టెప్నీ మీద అయితే ఆధారపడకూడదు, ఎందుకంటే సీల్ టైర్ అనుకోవచ్చు. బట్ ఏంటంటే మనము టైర్ రన్నింగ్ లేకోకుండా పక్కన ఉంటుంది కాబట్టి హెయిర్ అయితే డౌన్ అయితే అవుతూ ఉంటుంది. నేనైతే అప్పుడైతే హండ్రెడ్ పౌండ్స్ అయితే పెట్టించాను ఫోర్ మంత్స్ బ్యాక్. ఇంతవరకు అయితే స్టెప్నీ అయితే తగలలేదు. బట్ ఏంటంటే మనం ఇప్పుడు గమ్యం చేరేదానికి మనమైతే స్టెప్ని అయితే యూజ్ చేసుకొని మళ్ళీ అయితే మనమైతే టైర్ అయితే టైర్ అయితే చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే మన టైం బాగాలేకపోతే మళ్ళీ ఈ టైర్ పంచర్ అవ్వచ్చు, దారిలో ఇబ్బంది. ఖచ్చితంగా అయితే ఎక్కడ కొట్టు దొరికితే అక్కడైతే వేయించుకోవాలి. మనం అయితే సేఫ్టీగా ఉంటాం టైర్ బాగుంటే. టైర్ లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళలేం కదా. సో బట్ అయితే ఇక్కడ నుంచి నేనైతే చిట్వేలు కూడా, చిట్వేలు దగ్గర కాబట్టి చిట్వేలు కూడా వెళ్ళాను. ఎక్కడే కానీ పంచర్ కొట్టు అయితే ఎక్కడా లేదు. సండే కాబట్టి అందరూ రెస్ట్ అయితే తీసుకుంటున్నారు అన్నోళ్ళు. ప్రతి ఒక్కరికి కాల్ చేసినాను. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు పోయినాను. సరే ఇంక చేసేది ఏం లేక అదే స్టెప్నీ టైర్తో హెయిర్ అయితే తక్కువ అయితే ఉంది. బట్ ఏదంటే రిటర్న్ అయితే వచ్చినాను. రిటర్న్ వచ్చేసి కోడూరుకి అయితే స్టార్ట్ అయినాను. కూలీ వాళ్ళని దింపేసి వాళ్ళ ఊర్లో కోడూరుకి అయితే స్టార్ట్ అయినాను.
ఇక్కడ దారిలో పంచర్ కొట్టు దొరుకుతుందా ఏమని చెప్పి. సండే అయితే చాలా చోట్ల అయితే ఆల్మోస్ట్ అయితే ఉండరు, ఎందుకంటే సండే షాపులు తెరవడం కష్టము, రెస్టింగ్ డే కాబట్టి అన్నోళ్ళకి. సో బట్ ఏంటంటే ఇక్కడ ఎక్కడన్నా డాబాల దగ్గర అయితే మనకు ఉంటాయి, ఎందుకంటే బీహార్ వాళ్ళు కానీ ఈ ఒరిస్సా వాళ్ళు కానీ ఉంటారు కదా, హిందీ వాళ్ళు, వాళ్ళని నమ్ముకోవాల్సిందే, మన వాళ్ళంతా ఉత్తుతుంది. ఇక్కడికైతే వచ్చినాను, ఎడారిలో నీళ్లు దొరికినట్టు అయిపోయింది నా పరిస్థితి అయితే. అన్ననైతే వేస్తావా అన్న పంచర్ అంటే వేస్తానని చెప్పి చెప్పిండు, కానీ రెండు వందలు అవుతుంది అన్నాడు. అన్న ముందు ఫస్ట్ చెక్ చేయన్నా అంటే చెక్ చేసిన పంచర్ అవని అవ్వకపోని రెండు వందలు అయితే కంపల్సరీ అవుతుంది అన్నాడు. సరే సరే అవసరం ఉంది, సరే వేయన్నా అని చెప్పి చెప్పినాను. అన్న అయితే ఓపెన్ చేస్తున్నాడు. ఎక్కడ కానీ ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి అన్న, టైర్ పంచర్ వేసేటప్పుడు కానీ టైర్ పార్ట్లు తిప్పించేప్పుడు కానీ పౌడర్ అయితే బాగా ఫుల్గా వేయించండి. రింగ్ డిస్క్లు అయితే ఫ్లాప్లు కూడా వేయండి. ఇక్కడ చూడండి, నేనైతే పౌడర్ అయితే వేయించాను ఫస్ట్ బండి తీసుకున్నప్పుడు, బట్ డిస్కులు కూడా చేంజ్ చేసి. బట్ ఏంటంటే చూడండి, టీప్కు ఫ్లాప్కు అయితే బాగా అతకపోయింది అది. అన్న అయితే బాగా నిదానంగా తీస్తున్నాడు. కొందరు ఉంటారు బట్టి గుంజినారంటే ఫ్లాప్ అతుక్కు ఉంటుంది కదా, బొక్క పడిపోద్ది, అప్పుడు ఇబ్బంది అవుతుంది. నేనైతే టైర్ అయితే ఫిట్ చేసుకొని నేనైతే జర్నీ అయితే స్టార్ట్ చేసినాను. కోడూరు ఇది. చాలామందికి అయితే అనుకుంటా ఉంటారు రైల్వే కోడూరు అంటే ఫ్రూట్స్ బాగా ఫేమస్ కాబట్టి కోడూరు ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనేసి. రైల్వే కోడూరు ఇది చూడొచ్చు, వ్యూ ఎలా ఉంటుంది. కానీ రైల్వే కోడూరు దాటినాక ఉంటుంది అన్న మనకు సినిమా అంటే అమ్మ ఎందుకురా ఈ జీవితం ఇట్లా వచ్చినాము అనిపిస్తుంది మనకైతే. చూడొచ్చు మీరు ఏ విధంగా ఉంది రైల్వే కోడూరు జస్ట్ క్రాస్ అవుతానే ఈ విధంగా ఉంటుంది రూటు. దాదాపు అంటే ఒక పదిహేను కిలోమీటర్ల దాకా. మధ్యలో కనుక ఏం రూట్ అయితే సర్లేదు, రేణిగుంట్ల పోయే వరకు అవస్థనే ఈ విధంగా ఉంటుంది. మనం ఎందుకంటే చిన్న వెహికల్స్ కాబట్టి మనకైతే చాలా ప్రాబ్లం ఈ గుంతలతో. చూడు ఈ రోడ్లు పట్టించుకునేవాడే లేడు ఎవడే కానీ. ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు. మనం చీకట్లో మనకైతే పొగ మంచు ఉన్నట్టు వస్తూ ఉంది డస్ట్ అంతా. డస్ట్ విషయం పక్కన పెడితే చూడొచ్చు ఏ విధంగా ఉంది అనేసి రూటు ఇంత దరిద్రంగా తయారైపోయింది అది. ఎవడైనా పట్టించుకొని చేపిస్తే బాగుండేది, ఎవడు పట్టించుకోడు. చూడు ఏ విధంగా ఉన్నాయో రూట్ అయితే. రేణిగుంట్ల నుంచి కోడూరు దాటాలన్నా, కోడూరు నుంచి రేణిగుంట్ల దాటాలన్నా ఒక యమగండం దాటినట్టే ఈ రూట్లో. ఎందుకంటే గుంతలు ఉన్నాయని చెప్పేసి మనం అట్లా ఇట్లా వస్తే పెద్ద వెహికల్స్ కొద్దిగా స్పీడ్గా వస్తూ ఉంటాయి, బ్రేక్ కొద్దిగా నిలబడదు, ఎందుకంటే ఎవరు ఎలా వస్తారో తెలియదు, ప్రాబ్లము. ఈ గుంతలు అయితే కంపల్సరీ దించుకోవాల్సిందే. గుంతలు కానీ మిట్టలు కానీ వర్షం కానీ ఏమైనా మనం అయితే వెళ్ళాల్సిందే, తప్పదు కదా. అందుకనేసి నేను కూడా నిదానంగా అయితే వెళ్తున్నాను. రేణిగుంట్లకైతే ఎంటర్ అయిపోయినాము. రేణిగుంట్ల సర్కిల్ ఇది. ఇక్కడ నుంచి మనకైతే వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది చెన్నై.
తిరువలూరు వరకు మనకైతే బాగానే ఉంటుంది జర్నీ. అక్కడ నుంచి కొద్దిగా ట్రాఫిక్ కాబట్టి సిటీలో కొద్దిగా స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ఆల్ ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది టైం అయితే.
ఈ అమ్మందంగా జీవితము. ఈ తమిళనాడు వాళ్ళకు గవర్నమెంట్ జీతాలు ఇస్తుందో లేదో తెలియదు కానీ బిచ్చకాల కంటే అద్మానము. ఆంధ్ర బండి కానీ తెలంగాణ బండి కానీ ఏదైనా మన రాష్ట్రాల బండ్లు చూసినారంటే వాళ్ళకు లడ్డు దొరికినట్టు వాళ్ళకైతే. ఎందుకంటే చాలా చోట్ల అయితే నేను అయితే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళని తీసి, ఇది వచ్చేసి తిరుత్తని ఆర్టీఓ చెక్ పోస్ట్ ఇది. ఎందుకంటే ఇక్కడే నిలబెట్టి షూట్ చేశాను మీకు చూపిద్దామనేసి. ఎందుకంటే దగ్గర పోయి మన వీడియో తీసుకొని వెళ్ళామంటే మనకైతే సినిగిపోద్ది. ఈ తిరువలూరు టోల్గేట్ దగ్గర అయితే మనకైతే ఇది డాబా అయితే. ఇక్కడైతే ఎక్కడన్నా వచ్చినప్పుడు మీరైతే ఈ విధ ఈ రూట్లో వచ్చినప్పుడు అయితే తినండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే దాల్ ఫ్రై తందూరి రొట్టి అయితే ఆర్డర్ చేసినాను, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. కోయంబేడు మార్కెట్కి అయితే చెన్నై కోయంబేడు మార్కెట్ అయితే ఎంటర్ అయితే అయిపోయినాను. కాల్ చేసినాను అన్నోళ్ళకైతే మార్నింగ్ అన్లోడ్ చేస్తామన్నారు, నైట్ అన్లోడ్ చేస్తామన్నారు ముందు, కానీ నేను మార్నింగ్ అని చెప్పి
వాళ్ళు మార్నింగ్ చెప్పినా ఉండాల్సిందే, ఇంకా మనం వచ్చిన తర్వాత నైట్ చెప్పినా ఉండాల్సిందే. సరే ఇంకా చేసేది ఏం లేక నేనైతే సైడ్ అయితే రోడ్ సైడ్ అయితే పెట్టేసినాను. పెట్టేసి ఇక్కడే పడుకుందామనేసి. కానీ లొకేషన్ అయితే ఇక్కడ పెట్టిండు, మార్నింగ్ అర్థమవుతుంది షాప్ ఎక్కడ అనేసి. నాలుగో నెంబర్, ఇది ఐదో నెంబర్లో కూర్చున్నాను, నాలుగో నెంబర్లోన ఐదో నెంబర్లోన అర్థమవుతుంది. సరే అని చెప్పేసి నేనైతే మార్నింగ్ అయితే లేచినాను. లేచిన తర్వాత చూస్తే ఫ్రంట్ సైడ్ ఆనించి పెట్టిండారు రిక్షాలు, బ్యాక్ రైట్ సైడ్లో చూడండి టాటా ఏసీ పెట్టినారు. వెనక పక్క ఇంకా ఫుల్ ట్రాఫిక్గా ఉంది. మనం ఏదోలాగా రిక్వెస్ట్ చేసుకొని తీపించుకోవాలి ఇక్కడ, ఎందుకంటే గదమాయిస్తే సినిమా వేరేలా ఉంటుంది ఇక్కడ వాళ్ళ అరవలతో. మార్కెట్లోకి అయితే వచ్చినాను, ఏరే బండి అన్లోడ్ అవుతుంది, కాసేపు పార్కింగ్లో పెట్టుకో అని చెప్పి చెప్పిండ్రు. సరే అని చెప్పేసి నేను వచ్చేసి బండి అయితే పార్కింగ్లో అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే పార్కింగ్లో అయితే ఫీజు అయితే ఎటువంటి ఫీజు అయితే ఉండదు. మనకైతే ఫస్ట్ ఎంటర్ అయినప్పుడు one twenty one twenty rupees అయితే తీసుకుంటారు. ట్వెల్వ్ అవర్స్కి వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ అవుతానే ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి మీరు. ప్రతి ట్వెల్వ్ అవర్స్కు వన్ ట్వంటీ రూపీస్.
మార్నింగ్ అయితే టెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేసినారు. వర్షం కూడా పడుతుంది సన్నగా. ఓకే బ్రోస్, ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో పెట్టుకోండి.